అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం ఈ వీడియోలో ఒక గొప్ప గురుతత్వం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వారి పుట్టుక ఒక రహస్యం అయినా తన జీవితాంతం ద్వారకామాయలోనే నివసించారు. వారి బోధనలు నేటికీ లక్షలాది మందిని ప్రభావం చేస్తాయి. ఆయన శ్రద్ధ మరియు సహనం రెండూ పెంపొందించుకోవాలని చెప్పారు. ఆయనే సబ్కా మాలిక్ ఏక్ అని బోధించిన షిరిడి శ్రీ సాయిబాబా గారు. మరో కొత్త వీడియోతో మళ్ళీ నేను మీ ముందుకు వచ్చాను. Welcome to our channel. ఈరోజు ఒక ప్రత్యేకమైన రోజు. నిజానికి ఇది ఒక గొప్ప పవిత్రమైన రోజు. మనం మన గురువుల పట్ల కృతజ్ఞతలు తెలియజేస్తూ వారి ఆశీర్వాదాలు పొందేందుకు అంకితం చేయబడింది. ఈ రోజునే గురు పౌర్ణమి ఎందుకు జరుపుకుంటారో తెలియజేసే ప్రయత్నం చేస్తా. మన పురాణాల ప్రకారం మహాభారతం రచించిన మరియు వేదాలను సంకలనం చేసిన మహర్షి వేదవ్యాసుడు జన్మించినట్లుగా నమ్ముతారు. అందుకే ఈ రోజుని వ్యాస పౌర్ణమి అని కూడా అంటారు. ఆయన ఆద్య గురువుగా భావించి పూజిస్తారు. బౌద్ధ మతంలో కూడా ఈ రోజుకు ఒక ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. గౌతమ బుద్ధుడు జ్ఞానోదయం పొందిన తరువాత సారనాథ్లో తన మొదటి బోధన చేసినట్లుగా ఈ రోజుని నమ్ముతారు. గురు పౌర్ణమి అనేది కేవలం ఒక మతపరమైన పండగ మాత్రమే కాదు, మన జీవితానికి మార్గదర్శకం వహించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు చెప్పే రోజు. ఇందులో తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, పెద్దలు మరియు ఆధ్యాత్మిక గురువులు అందరూ ఉంటారు. ఈ గురు పౌర్ణమి రోజున ఒక గొప్ప దైవం మరియు గురువుగా భావించే షిరిడి శ్రీ సాయిబాబా గురించి కొంచెం తెలియజేసే ప్రయత్నం చేస్తా. శ్రీ సాయిబాబా అనగానే మన అందరికీ తెలియని నమ్మకం, అమితమైన ప్రేమ మన అందరిలో ఉత్పన్నమవుతుంది. బాబాగారు పద్దెనిమిది వందల ముప్పై ఎనిమిదిలో జన్మించారనేది కొందరి అభిప్రాయం. బాబాగారి జన్మస్థలం ఎవరికీ స్పష్టంగా తెలియదు. ఎందుకంటే ఆయనను అందరూ దేవుని దూతగా భావిస్తారు. ఆయన మొదట షిరిడీలో కనిపించినప్పుడు తల మీద పట్టు కట్టు, చేతిలో తులసిమాల, మౌనంగా ధ్యానం చేస్తూ ఉండేవారు. ఆయన హిందువా లేదా ముస్లిమా అనే సందేహాల మధ్య ఆయన ఒకే ఒక్క మాట చెప్పారు. అదే సబ్కా మాలిక్ ఏక్ హై, అంటే అందరి దేవుడు ఒక్కరే అని. బాబాగారి జీవితంలో ఎన్నో అద్భుతాలు జరిగాయి. వాటిలో కొన్నిటిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఒకరోజు ద్వారకామాయిలో ద్వీపాలను వెలిగించడానికి నూనె అవసరమైంది. అయితే వర్తకుడిని అడగగా వారు నూనె ఇవ్వడానికి నిరాకరించారు. అప్పుడు బాబాగారు కేవలం నీటిని ఉపయోగించి దీపాలను ఆ రోజంతా వెలిగించారు. అదే నీటితో బాబాగారు ఎందరికో వచ్చిన రోగాల నుండి ఉపశమనం కల్పించారు. శ్రీ షిరిడి సాయిబాబా గారు నివసించిన కాలంలోనే కలరా వ్యాధి ప్రబలినప్పుడు షిరిడీలోకి రాకుండా బాబాగారు గోధుమ పిండిని రుబ్బి గ్రామ సరిహద్దుల్లో చల్లండి అని చెప్పి ఆదేశించారు. చల్లిన అతని అనంతరం కలరా వ్యాధి అదృశ్యమైపోయింది. షిరిడి శ్రీ సాయిబాబా ఆలయం పంతొమ్మిది వందల ఇరవై రెండులో స్థాపించబడింది. ప్రపంచవ్యాప్తంగా లక్షలాది మంది భక్తులకు పవిత్ర తీర్థస్థలంగా భావిస్తారు. బాబాగారి ఆశీస్సుల కోసం మరియు మన మనస్సు ప్రశాంతంగా ఉండేందుకు ఒక్కసారైనా మనం షిరిడీ వెళ్ళి బాబాగారిని దర్శనం చేసుకోవాలి.
షిరిడి శ్రీ సాయిబాబా గారి ఆశీస్సులు మన అందరికీ ఉండాలని ఆశిస్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.